కాకపోతే ఈరోజు ఈ వీడియోలో నేను చేసే వంట ఏంటంటే గోధుమ పిండితో పరోటాలు. యాక్చువల్గా పరోటాలు మైదా పిండితో చేస్తారు, అది అంత హెల్తీ కాదు. గోధుమ పిండితో చేస్తే హెల్తీ, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోసేయడం వల్ల పిండి అనేది లూజ్గా అవుతుంది. పిండి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఒక 10-15 నిమిషాల పాటు ఈ విధంగానే చేసుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి దానిపై ఆయిల్ రాసి ఇప్పుడు వీటిపై ఒక తడిగుడ్డ కప్పి అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒక కవర్పై చపాతీలాగా ఒత్తుకోవాలి. దీనిపై పొడిపిండి చల్లుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ చేసుకోవాలి. నేను చపాతీ చేయడానికి ఇది స్టీల్ బాటిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టు చపాతీ ఒత్తుకోవాలి. చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకోవడం వల్ల పరోటా ఉడికేటప్పుడు చాలా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని ఈ విధంగా లైన్స్ లైన్స్గా మొత్తం కట్ చేసుకోవాలి దగ్గర దగ్గరగా. ఈ విధంగా మొత్తం చాకుతో కట్ చేసుకున్న తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని మొత్తాన్ని ఈ విధంగా దగ్గర చేసుకోవాలి. పిండి దగ్గర చేసుకున్న తర్వాత ఈ విధంగా చుట్ట చుట్టి పక్కన పెట్టుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని చుట్టలుగా చుట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని చిన్నగా ఒత్తుకొని పరోటాలాగా చేసుకోవాలి.
అన్ని పరోటాలు ఒత్తుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత పరోటాలను కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క పరోటా వేసుకొని కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. పరోటాలు ఈ విధంగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పరోటా కాలిన తర్వాత ఈ విధంగా ఒక చాటలో కానీ లేదా ఏదైనా గట్టి ప్రదేశంలో కానీ పరోటా పెట్టుకొని ఈ విధంగా గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవటం వల్ల పొరలు పొరలుగా పరోటా అనేది విడిపోతుంది. పరోటా అనేది ఈ విధంగా విడిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. ఫైనల్గా మన గోధుమ పిండి పరోటా అయితే రెడీ అయిపోయింది. ఈ పరోటాలను చికెన్ కర్రీలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.